డిస్టర్బెన్స్ చేసింటే మీకు సారీ.
లేదన్నా, 9 గంటలు ఇంకా నైట్ 9 వరకు చెప్పన్నా అది ఛానల్లో అట్లా.
అవునవునులేండి. చెప్తాను నేను, రండి అన్న. అన్న మీరు ఇంటి పక్కన మీది నైబర్.
నైబర్.
మీకు ఎప్పుడు తెలుసు?
మాకు 1 month back ఇంకా తెలుసు.
1 month back. నిజమేనా అన్న? కన్ఫామ్గా?
కన్ఫర్మ్ నిజమే.
కన్ఫామ్ నిజమే.
మాకు
మీరేం చదువుకున్నారు?
MBA.
MBA చదువుకున్నారు. మామూలుగా ఏంటంటే ఇప్పుడు మనం వీడియో పెడతాం కదా, వీడియో పెట్టిన తర్వాత మీరు చదువుకున్నారా లేదా, మూఢనమ్మకాలు నమ్ముతారు, ఇట్లాంటి వల్ల చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు.
చెప్తారు చెప్తారు.
అందుకనే మిమ్మల్ని ఫస్ట్ ఏం చదువుకున్నారా అని అడిగిన. ఇంకా మనం కూడా అక్కడికి వెళ్ళి చూద్దాం రండి.
అవునా,
ఇల్లు కూడా చాలా చిన్న ఇల్లు అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఒక రూము, ఇటు సైడ్ ఒక రూము. ఈ రూమ్లోనే ఇప్పుడు స్వామివారిని పెట్టారనమాట. లైట్ అవసరం లేదు లేనా, మన దగ్గర ఉంది లైట్ ఉంది.
సరే
అక్కడ చూడండి చిన్న ప్రతిమ స్వామివారిది, మీరు బాగా క్లియర్గా చూడొచ్చు. అక్కడ విభూది కూడా చూడొచ్చు మీరు. అన్న
తీసేస్తాను నీళ్ళు చూడండి.
ఆ కింద నీళ్ళన్నీ కూడా తీసేస్తున్నాడు ఆయన. తీసేసిన తర్వాత చూద్దాం వస్తున్నాయా లేదా అనేది మనకి అర్థమైపోతుంది.
ఆయనకి అట్లా పిల్లండి, ఆయమ్మ అయితే ఆ గిన్నె ముట్టుకొని తీసేస్తుంది.
అవునవునులేండి.
కాదు ఇది సన్న ప్లేట్ అట్లా తీస్తే దాంట్లోకి నీళ్ళు పోసుకుంటే దాంట్లో ఇంక వస్తానో లేదో అనేది వాళ్ళకే అర్థమవుతుంది.
అవునులేండి, అర్థమవుతుంది.
అది నిజమా కాదనేది ఆయన అనుగ్రహం మాకు ఇచ్చినాడు కాబట్టి భగవంతుని తోడంటే మాకు చాలా మాకు పుణ్యం అయిందన్న.
అది
ఎలా అంటే ఆయన షిరిడీలోనే ఆయన వెలిసినాడు, అతనికే తెచ్చిండేది మేము ముగ్గురము.
విభూది ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
రైట్ సైడ్నా
చెవి దగ్గర
రైట్ సైడ్ చెవి దగ్గర నుంచా?
చౌతాను ఇంకా వస్తుందన్న,
ఓకే ఓకే ఓకే. చెవి దగ్గర నుంచి విభూది వస్తుందంట.
అది 2 వీక్స్
నీరు
ఎడం కాళ్ళ పాదంలో ఇంకో.
పాదంలో నుంచి, అదే బొటకన వేలు అని చెప్పారు, అట వేలు దగ్గర నుంచి కూడా వస్తుంది.
అవునా, ఆ బట్నేల సెంటర్లో ఇట్లా ఆ ఏళ్తాను ఇంకా సెంటర్లో ఏలుంది, ఆ ఏళ్తాను ఇంకా వస్తూనే ఉంటుంది.
ఆహా, నేను చెయ్యి బొటన వేలేమో అనుకున్నా ఫస్ట్,
లేదు,
లేదు లేదు
కాలి బొటన వేలు.
ఖాళీ పడుతుంది.
ఓకే ఓకే, కాలి బొటన వేలు నుంచి వస్తున్నాయంట. నేను ఇందాక చెయ్యి బొటన వేలు అని చెప్పాను.
చూడనా, ఇదంతా నానిపోతుంది చూడనా. నీళ్ళు చూడండి, చూడండి ఒకట నిండిపోయి చూడండి ఇక్కడ.
అవునవును.
మేమేమన్నా బయట ఉంటే మనకు మనం పరీక్షిస్తే నీళ్ళు తక్కువ అవుతుంది. అదే పనిగానే మనమంతా సైడ్కి వెళ్ళిపోతే చూడు వస్తుందా
అవునవును, పారకం ఉంది అక్కడ, పారుతున్నాయి నీళ్ళు.
చూడండి వస్తాను చూడండి నీళ్ళు ఇప్పుడు అట్లా ఎల్లు వస్తానే ఉంటుంది.
అవునవును. అవునులేండి. మీరు క్లియర్గా చూడొచ్చు ఇక్కడ నీరు అనేవి కూడా అక్కడ నుంచి ఇందాక అన్న తీసినాడు, ఇందాక తీసిన తర్వాత కూడా అక్కడ నుంచి నీరు అనేవి పారకం ఉన్నాయన్నమాట.
నీట్గా కనపడుతుంది. అన్న
అంటే ఇట్లా ఇట్లా బయటికి వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా నీరు అనేవి.
సైడ్కి చూడనా అవన్నీ వెళ్ళొచ్చేవి నీళ్ళు. ఈ క్యారియర్ నిండిపోతుంది నైటు.
అంటే ఒక రోజంతా వదిలిపెడితే ఇది నిండిపోతుందా?
లేదు నా, నైట్ మాత్రమే నిండుతుంది.
ఆహా.
నైట్ ఆయన మేలుకొని తీసేస్తానే ఉంటుంది పాపము.
అవునవును.
ఆయన నిద్ర ఉండాలి. ఆయన కొట్టి ఇట్లా లేపినట్లు ఉంటాడు.
ఆహా.
లే, నీళ్ళు.
అవునులేండి. మీరు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ వచ్చే వాళ్ళు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
ఏం, అంతా భగవంతుని దయ. అందరూ భగవంతుని కాపాడి ఆయన అనుగ్రహం.
అదే ఇందాక చెప్పినారు కదా, ఇబ్బంది జరుగుతుంది మాకు.
లేదు, లేదు, ఉన్ని మాకి నైట్ 9 ఇంకా నైట్ పొద్దున్నే 9 వరకు అట్లా అనుగ్రహం ఇస్తే, ఎలా అంటే మాకి పిల్లలు స్కూల్కి పోవాలి కదా, మేము టిఫిన్ భోజనం చేసుకోవాలి కదా.
అవునులేండి.
మాకు అయ్యలేదు. అందుకే నైట్ 9కి అట్లా జనాలు రాక ఉంటే చాలనా.
పగలంతా వచ్చినా ఏం కాదు.
ఏం ఇబ్బంది లేదు నా, ఎవరన్నా వచ్చి చూసుకొని పోవచ్చనా. ఇవిడంతా కదిరి ఇంకా అనంతపురం ఇంకా వచ్చిండ్రి, చూసుకొని పోతా ఉన్నారు. వాళ్ళ అనుగ్రహం అన్న, ఆయన కాపాడినాడు కాబట్టి.
రాత్రిపూట రాకుండా కొంచెం ఇబ్బంది పెట్టకుండా
అదే నైట్ 9 వరకు వచ్చినా పర్వాలేదునా, మేము అనుగ్రహం ఇస్తాము. నైట్ 9 పైన అయితే మాకే పనుకోవాలి కదా నా, ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బందులేనా. చూడండి నీరు అనేవి ఇంకోసారి చూద్దాం ఇక్కడ.
చూడనా.
రండి, ఇక్కడ కూర్చొని చూద్దాం. అవునవును, వస్తున్నాయి మెల్లగా ఇటు సైడ్ వచ్చేస్తున్నాయి. నువ్వు తమ్ముడు అట్లా పో తమ్ముడు.
సైడ్ పోరా. అరే.
బయటికి. అక్క, ఇప్పుడు నీళ్లు తీస్తున్నారు. ఆ నీళ్లు తీసిన తర్వాత మళ్ళీ అక్కడికి నీళ్లు వస్తాయా రావా అనేది ఇప్పుడు మనం లైవ్లో చూద్దాము.
ఆయన పాదాలతో చూడండి, మనకు నీట్గా కనపడుతుంది.
అవునవును, చూడండి, కొన్ని నీళ్ళు అనేవి తీసేశారనమాట అక్క. ఇప్పుడు అవి మళ్ళీ ఇప్పుడు పూర్తిగా నిండుతాయా లేదనేది మనం చూద్దాం ఇక్కడ వెయిట్ చేసి.
ఆ బటన్ వేలతో కరెక్ట్గా చూడండి, నీట్గా కనపడుతుంది. నీరు అనేది వచ్చేది నీట్గా కనపడుతూ ఉంటుంది.
ఆహా.
రెండు కళ్ళు ఓపెన్ అయింది చూడండి.
కళ్ళు కూడా చూపి ఒకసారి, కళ్ళు కూడా ఓపెన్ అయినాయి.
చూసుకోనా?
బాబా నీళ్ళు ఇస్తారు నాన్న.